రా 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 కుమారి, రా త్వరగా రా. పాప కూడా అక్కడ తీసుకుని వచ్చేస్తావా? వచ్చి అమ్మా, నువ్వు అమ్మలు కూడా అక్కడ తింటావా? చెంచా వేసుకొని అక్కడ తిని బంగారం. కుమారి, అక్కడ తెచ్చి అక్కడ కూకుంటుందిలే, అరుగు మీద కూర్చొని తింటది. ఈత పళ్ళా? ఈత పళ్ళు తెచ్చుకో. దాంట్లో ఎందుకు పౌంచులు ఎందుకు పెట్టావు?
పద, తలుపేసి వస్తాను.
ఆ? తలుపేసి వచ్చి అయితే తీసుకొచ్చి అమ్మలు తీసుకో. రాండి రాండి రాండి, లేట్ అయిపోతుంది. ఏటమ్మా, తులసి పూజ అయిపోతుందా? గీతమ్మా, ఇంకా ఈ పెనక కింద మంచిగా అక్కడ కూర్చొని తినేయమ్మా. ముందు ఈత పళ్ళు తినకు, ముందు అంబలి తిని. అంబలి తినేసిన తర్వాత అక్కడ కూర్చో, సరేనా? చూడు, కింద సీమలు ఉంటాయి, కరుస్తాయా?
ఇదిగో అక్కడే కూకోండి.
ఇటు వచ్చి నాన్న, ఇటు వచ్చి, ఇటు వచ్చి, ఇక్కడ కూర్చో. ఇగో ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో. అమ్మ ఇక్కడ తీసే తిందది. బయట వేసి కాకులు తినేస్తాయి. ముందు ఈత పళ్ళు తినకు పరగడుపుని నాన్న. ఆ? ఏవి? ఎన్ని పళ్ళు చూపించు. ఓహో, పౌన్సులు ఉంచుకున్నావా? సరేలే, తినే ముందు అది తిను. అత్తలకైతే ఇవ్వదు కదమ్మా, కదా? సరే తినే. ఇగోండి, మొన్న కుమారి నేను మొయ్యగా ఉన్నాయి. ఇంక ఇదైతే ఉంది ఇంకా. ఇదైతే ఈ రోజైతే ఎట్టి పరిస్థితుల్లో మోసేయాలి. అందుకే మా ఇద్దరం మొయ్యలేమని అని చెప్పేసి ఇగో ఒక ఆమెనైతే పిలిచాము. కోడలు అవుద్ది కదా, ఈమెనైతే పిలిచాము. ఇద్దరు త్వరగా అయిపోద్ది. హాయ్ చెప్పమ్మా. అందరికీ హాయ్ అని చెప్తుంది. చాలా మంచి ఆమె. ఇంతకుముందు గాబు తీయడానికి అన్నిటికీ వచ్చింది కదా. లేండమ్మా, ఎండ పడకుండా స్పీడ్గా మోసేద్దాం. మోసేస్తే అయిపోద్ది. శివ శంకర పరమేశ్వర. ఓహో, ఈ ముచ్చిలే ఎక్కువ. కొల్లలేదు బాగా. తింటే బాగుంది.
తెద్దాను కొంత, నేను తెస్తాను. కుమారి, మామయ్య వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి కొంటికర్ర తీసుకురా వెళ్ళు.
అలాగే. వాళ్ళు ఎవరు లేనట్టు.
పర్వాలేదు, అవతల పడక దగ్గర ఉంటుంది, వెళ్ళి తెచ్చు.
ఇగో బావా, కొంటికర్ర.
తెచ్చావా? కొల్లలే.
వర్షాలు పెద్ద పర్లేదు కదా, కొల్లలే. నిరుడే వేసినారు కదా.
అందులోకి గొయ్యిలోనైతేనే పెంట. గొయ్యిలోని కాదు కదా.
బావా, నేను గోరింట ఏరుతాను.
గోరింట ఏరుతావా?
మీరు పని చూసుకోండి.
సరే అయితే, ఇంక ఎక్కడే ఉంది కదా, ఏరైతే. ఏ ముచ్చి తెచ్చావా?
అవును.
జయమ్మ నేను మోస్తాము. ఎక్కడుంచావు? ఎక్కడుంచావు? గోరింట చిన్న ఆకులు కుమారి.
కానీ బాగా పండుతుంది.
బాగా పండుతుందా? సరేలే. ఓపి మీద ఏరాలి. మెల్లగేరు, మెల్లగేరు. అది చెట్లు ఇరిగిపోగలదు. అక్కడే మన ములంకాడ కూడా ఉంది.
ఎక్కడ?
అగో నాన్న.
తీసి.
తీద్దుము.
నేను తీస్తాను.
ఏది, ఎన్ని ఏరిందమ్మా?
వద్దు, తీయకు. ఉన్ని.
మరి కొంచెం ఏరిస్తాలే.
ఉన్ని, నా చేతి పెట్టుకోదనుకో.
జయమ్మ, ముచ్చులు తీసి అమ్మా. ఆ గడ్డి బాగా కొల్లలేదు, ఏటి నేరపోయి తీసుకోనమ్మా. పుల్లింది అనుకున్నా, మీద మీద చూసి మొత్తం గడ్డే.
నిన్ను చేతి పెట్టుకో. గోరే.
సరిపోద్ది బావా?
ఏది? సరిపోద్దిలే, సరిపోద్ది, మన పని ఉంది. పెట్టి మళ్ళీ ఎండ అయిపోద్ది. చూడు జయమ్మ, పడిపోతావు. ఏమలా తొందరపడిపోతున్నావు?
అమ్మ, అక్కడ కొలై దగ్గర నీళ్ళు ఉన్నాయి, తెచ్చి వెళ్ళు. మన కొలై, అత్తయ్య కొలై దగ్గర.
వెళ్ళు మా, నీళ్ళు తెచ్చిరా బంగారం.
నీళ్ళు ఉంచాను అక్కడ.
వెళ్ళు సాయితమ్మా, సాయిత్ పాప వెళ్ళురా. అక్క నువ్వు వెళ్ళండి. మెల్లిగా వెళ్ళండి, పడిపోతారు. అర్రే రే.
మొత్తం కింద అయితే కొల్లేదండి, మొత్తం అయితే గడ్డే ఉంది.
ఉట్టి గడ్డే ఉంది బావా.
అసలు ఇది ఎంత గతం ఉందని చెప్పేసి మేమిద్దరం చేయలేం కుమారి అనుకోని చెప్పేసి ఒక మనిషిని పిలిచామండి. కొన్ని హాఫ్ డేలోనైనా అవుద్దని చెప్పేసి. కొత్త అసలు గడ్డే గడ్డి. పాపం మా పిల్ల మోసి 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 చచ్చిపోతుంది. అగో అవి ఎంత చూడండి గడ్డి, మొత్తం గడ్డే.
ఇక కొన్ని మంట పెట్టాము ముచ్చీలు గట్ట.
ముచ్చిరి గడ్డ కొంత అయితే మంట పెట్టాము. ఇగో చూడు, చేస్తుంటే గడ్డే వస్తుంది. ఇగో మొత్తం గడ్డే, ఏటి లేదు, గత్తం లేదు, మరి లేదు.
మరి లేదు గత్తం బావా.
పోన్లే ఆయనకి ఎలాగా ఇగో ఇది పాకేస్తారు కదా, పోన్లే ఆయన ఖాళీ చేసినట్టు అవుతాం మనం. మరి
మురగలేదా?
అసలు మురగలేదు చూసావా, గరికి కూడా మురగలేదు జయమ్మా.
అవును, వేస్ట్.
దగ్గర చూడండి పొట్టు చూడండి, కొంచెం అండి మిస్ అండి అయిపోయింది. మరి కొంచెం అయితే పొడిచేసినాం.
నీ దగ్గరికి వస్తుంది.
చాలా డేంజర్ అండి ఇది, పొడిస్తే చాలా కొంతమంది
కూరలు చూడు ఎలాగున్నాయి.
ఈ దీని ఘాటుకి కొంతమంది చచ్చిపోతారండి, అంత నొప్పి పెడుతుంది ఇది. చూడండి పొట్టు అంటే ఎలాంటి అలాంటి పొట్టు కాదండి, ముదార అయిపోయింది ఇది. అమ్మ అటు మంట తల్లి ఎలకు, మా పొలం దుక్కు కూడా ఎలకు. చూడు కుమారి పొడిసిగలదు, చాలా డేంజర్.
చెప్తాను. వినవా?
అయిపోయిందండి మొత్తం గతం అయితే అయిపోయింది. ఇదే ఫైనల్. మనకైతే గతం అయితే లేదు, మొత్తం పోరి పోరి మొత్తం ఇవే తీసాము.
గడ్డే ఎక్కువ ఉంది.
గడ్డే ఎక్కువైంది. ఫోన్లో వాళ్ళకి ఇగో ఇదైతే ఇలా మేసి ఇగో ఈ సాల అయితే వాళ్ళు వేస్తున్నారు కదా, ఆ మాయకి హెల్ప్ చేసినట్టు అయింది మాకు. అయితే ఇక్కడ ఏంటంటే కుమారి నిన్ను తీయలేమేమో ఈరోజు ఆదివారం కదా అని చెప్పేసి, కుమారి నేనేమొచ్చి తీయలేం కదా అని చెప్పేసి అనుకున్నాము. అందుకనే ఒకరిని పెట్టాము. ఇదేమో తుస్సం అనిపించింది. పోనీలేండి, ఏటైపోయింది, అన్ని వేళ మనం వేళ అవ్వదు కదా, ఉంటుంది అనుకుని అయితే అనుకున్నాము. అయిపోయిందండి ఫైనల్. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఆదరిస్తున్నారు, చాలా బాగుంది. వాచింగ్ అవర్ కూడా బాగానే వస్తుంది, మీ అందరూ బాగానే చూస్తున్నారు. రైతులకైతే జస్ట్ ఒక సపోర్ట్ ఇచ్చి అయితే లైక్ అయితే చేయండి. అలాగే మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.